నాకు తెలుసు, నాకు అర్థమైంది.
అరే చెవిటి మీద పాడుకోవాలి, చెవిటి మిషన్, చెవిటి మిషన్.
ఈ ఆవుల ముట్ట పాటలు వినుకుంటే పని ఎట్లయితదే
పాటలు నిన్ను కుదర బోడుకో కొడుకో చెవిటి నా కొడుకో నిన్ను బొందు పెట్టో సన్న చూడ నీ పనికి మళ్ళా అది చెవిటి మిషన్ చెవిటి నా కొడుక.
అంటే నా పిల్ల ముంగట ఇంక ఇజ్జత్ తీయనికనే కదా నాకు ఇవన్నీ. నేను ఫోన్ వస్తే మాట్లాడతాను, నా గంట వరకు నీ టీవీలు గీవీలకి సినిమాలు సినిమాలు చూడనన్నా, నేను బొమ్మలు గిమ్మలు చూడను, ఇంకా పాటలు వినమంటావేమన్నా నువ్వు?
అది పెట్టుకుంటే చెవులు చెవులు వినిపిస్తారా నీకు? పాటలు వినడానికి కాదురా.
నాకు వద్దే, ఇది వినుకుంటే పాటలు కూడా డాన్స్ అనమాట. వద్దా డాన్స్ ఆడదాం ఇట్లా.
అరే చెవిటి నా కొడుకు నీకు చెప్తే అర్థం కాదురా. అది పాటలు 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 వినడానికి కాదురా, చెవిటి మిషన్ అని చెప్తుంటే.
ఇది పెట్టుకో, నా మీదే చేయలేపుతావా నువ్వు?
ఆ అన్న రా అన్న అశోక్ అన్న దా కూర్చో.
ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం నేను చాయ్ పెడుతుందా, దా కూర్చో.
రమేషా,
అన్న అన్న నమస్తే. దా అశోక్ అన్న కూర్చో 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 కూర్చో.
ఏందిరా పరిచయం చేస్తున్నావు అంత నువ్వు?
అది కట్టినాము కదా, బాత్రూమ్ కూడా లేమట్టినాము.
కాదురా, ఆడ సిమెంట్ అంతా గడ్డ కట్టిపోయింది. నీకు ఏం చెప్పినా నేను? అరే అరే నీళ్ళలో పెట్టకురా, సిమెంట్ అంతా మొత్తం ఇరవై ముప్పై బస్సులు మొత్తం నీళ్ళలో గడ్డ కట్టిపోయింది అని చెప్పిన.
అవు కూలీలో ఇంకా ఇద్దరు ఎక్కువ పెడతానా నేను, ఇద్దరు ఎక్కువ పెట్టానే నీకు మొత్తం కంప్లీట్ చేసి ఇస్తా అంటున్నా కదా, మొత్తం తెంచకుండా.
ఒరే, నా ఇల్లు అంతా మీద పక్కన దిగితే నీ కథ చాలా అయింది నాకు అసలు ఏ ఏం చేయాలో అర్థం కావట్లేదు. సిమెంట్ పోయింది ఆడ, అది ఆడ- ఆడ- వాడేమో పాలతు వాడేమో మధ్యలో వదిలేసి వెళ్ళిపోయిండు. నువ్వేమో ఆ సిమెంట్ పట్టించుకోవట్లేదు. ఆ సిమెంట్ అంతా గడ్డగట్టిపోయిందని నేను చెప్తుంటే నువ్వు పేడ పెట్టి వాళ్ళు కడతా అంటున్నాడు.
అన్న ఇప్పుడు పెయింటర్ కార్పెంటర్ అంటే వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ పని నాకంటే నేను చేయలేనన్నా. చెప్పిందా లేదా నేను? నీకు నెల రోజులుగానే నీకు ఇల్లు చేసి ఇస్తా అని చెప్తున్నా కదా, చేసి ఇస్తా
అన్న ఈ షర్ట్ నా కొడుకు అంతేగాని చాయ్ తీసుకున్నా.
ఎట్లా చేస్తున్నావు అమ్మా ఈయన తోటి కాపురము?
అదే అన్న ఇలాగే చెప్తే ఏందో మైక్ పెట్టించుకోమంటే చెవికి చెవిటి మిషన్ పెట్టించుకోడు, ఇలాగే సంపు తింటున్నాడు అన్న పాడుకోగాడు.
నీకు అర్థం ఉంది కదా.
చెప్తున్నానే నేను, అదే చెప్పిన అన్నకి. నీకు నీకు నిన్న రాత్రి కూడా చెప్పినా కదా
కాదు, ఆడ కూలీలు ఉన్నారా? కూలీలు వచ్చిండ్రు అందరూ. ఆ సిమెంట్ అంతా బయట దింపించిండు. ఆ కింద మొత్తం నీళ్లు నీళ్లు ఉన్నది, ఆ అట్లాగే దింపించిండు. ఇరవై సంచుల సిమెంట్ అంతా గడ్డ కట్టిపోయింది.
అరే ఏంది ఎలా చేస్తావు?
చెప్పిన అక్కడికి నేను లోపల పెట్టిరా అంటే ఈడేమన్నాడో ఏమో అర్థం కాదు.
చెప్పిన మాట ఇందాక అసలు చెవిని పని చేస్తారే కదా అన్న, ఇడికి చెవిటి మిషన్ అన్నా పెట్టుకోడు.
అన్న, నేను చేస్తాను నాకు కూడా దీనికి ఎప్పుడు అవసరం అన్న, ఇది వచ్చి చేస్తా అదనేమన్నా, ఇది వచ్చి చేస్తా దీనికి చెప్తే.
అరే సిమెంట్ పోయిందని నేను ఓ పని చేసిన.
అరే
ఇప్పుడు నేను నీకోసము ఏం చేస్తున్నా అంటే, ఇదిగో ఇది మిషన్ తెచ్చిన చెవులో పెట్టుకో, కరెక్ట్ వింటావు.
ఇప్పుడు నేను పాటలు ఎందుకన్నా? పాటలు అవసరం అన్నా నాకు?
ఒరే పాటలు కాదు అది, చెవులు వినపడతాయి, చెవులు వినపడతాయి.
నీకు తెలుస్తలేదా నాకు చెవులు వినిపియా? నాకు పాటలు వినమని మైక్ తీసుకొచ్చినవి
అరే వాటర్ నిన్ను కదరా బోడుకో కొడుకో చెవిటి నా కొడుకో నిన్ను బొంద పెట్టో సన్నా చూడ నీ పనికి మళ్ళా అది చెవిటి మిషన్ చెవిటి నా కొడుక.
నీకు అర్థమవుతుందా? తెలివి ఉందా? నేను పెద్ద పెద్ద గోవాలకి ఆడ అసర్కారు ఇసర్కారు చేసుకుంటుంటా. ఈ పాటలు వినుకుంటా అటు ఇటు జారి కాలు అటు దారి కింద పడ్డా అనుకో, నీ మంగళసూత్రం పుట్టిన దిగుతుంది. నాకు తెలుసు, నాకు అర్థమైంది.
అరే చెవిటి మీద పాడుకోవాలి, చెవిటి మిషన్ రా, చెవిటి మిషన్.
ఈ అవలముంట పాటలు వినుకుంటే పని ఎట్లయితుంది?
అరే పాటల మీద కిందనే కదరా అది చెవిటి మిషన్.
ఏ గీసంటే అన్ని వద్దన్నా, నువ్వు అవి ఉన్నాయి నా చెవులు వినిపించమంటే నువ్వు పాటలు వినమని మిషన్ ఇవి తీసుకొస్తే ఎట్లా అన్నా?
అది కాదు రమేష, ఇప్పుడు నీకు ఏమైనా వినపడాలి అంటే కరెక్ట్ గా నువ్వు ఒక్కటి రా, చెవులు ఒక్కటి వినిపిస్తే నువ్వు మంచి పనుడిరా.
ఆనాయిగో నీ ఇంటికి పని చేస్తే గిట్ట ప్రేమికి బట్టలు పెట్టాలని ఈ పాటలు వినడు తీసుకొస్తారన్న.
సో ఇది గిఫ్ట్ కాదు, ఇది నీకు పనికొచ్చేది కదా, జీవితంలో పనికొచ్చేది. ఇగో ఈ అన్న కూడా
అరే ఇది చెవిటి మిషన్ రా, పాటలు పాడేది దానికి మిషన్ కాదు ఇది చెవిటి మిషన్. ఇది ఇంటి పెట్టుకుంటే చెవులు వినిపిస్తుంది. అన్న ఏం చెప్తున్నాడు అర్థమవుతుంది నీకు, చెప్తే అర్థం చేసుకో. చెవిటి మిషన్ పెట్టుకుంటుంటే
ఈ చెవులు వినిపిస్తారా ఇది పెట్టుకుంటే ఇట్లా పెట్టి పెట్టాలి ఇట్లా. నా
అశోకన్నా నీకు అర్థమైతలేదు, నాకు చెవులు వినిపించవని నువ్వు ఇవి అన్ని చేసి నన్ను మజాక్ చేస్తున్నావు లే అన్నాను. ఇవన్నీ తీసుకొచ్చి అంటే నా పిల్ల ముంగట ఇంక ఇజ్జత్ తీయనికనే కదా నాకు ఇవన్నీ. అదేదో తిక్క తిక్క చేస్తే నువ్వు తిక్క తిక్క చేపిస్తావేమన్నాను.
అరే
గీదా ఈ పాటలు ఈ పాటలు అంటే పని అయితే అదనా?
అసలు
నీ ఇల్లు అవుతుందా?
పాటలు
నీ ఇల్లు నీ ఇల్లు అవుతుందా? నేను పాటలు వినుకుంటా కూర్చుంటా, నీ నీ ఇంటికాడ పోనీ గిదే అలవాటు.
నువ్వు పాటలు ఏది వింటావు రా, చెవులు ఏది వినపడవు, ఇది పెట్టుకుంటే వినిపిస్తుందని నేను అంటున్నాను.
ఏ నాకు వద్దా, నాకు ఇవన్నీ వద్దు.
అరే బాడుకోగా అన్న ఎంత ఖర్చు పెట్టి తెస్తావా పాలు కొట్టేస్తావా? అది పాటలు మిషన్ కదరా, చెవిటి మిషన్, చెవిటి నా కొడుక. అరే బాడుకోగా చెవిటి మిషన్ ఎలా ఉందో పెట్టు పడేస్తావు, చెవిటి మిషన్ పెట్టుకోంటే చెవులు వినపడతాయి
అరే పిచ్చి ముండ ఉన్నావు ఆయా, నాకు వద్దంటే మళ్ళీ తీసుకొస్తావు నువ్వు.
అన్న. ఇలా కాదు కానీ ఇటు చెప్పిన మాట వినడం మీరు ఉంటే నువ్వు బాగున్నా నేను చెప్పేసి అడిగి పెట్టిస్తాను ఇడికి ఎలాగైనా.
అరే అన్న ఇక్కడే అన్న ఇక గిసొట్టి నాకు వద్దు, నేను పాటలు
అరే
అరే
గిటలు కావని నన్ను సినిమాలు గినిమాలు చూడ, నేను టీవీ కూడా చూడ ఇట్లా.
పిల్లం కూడా చాలా కష్టపడుతుంది నీతోటి, ఎట్లా చెప్పాలో ప్రతి దానికి ఇబ్బంది అవుతుంది. నా నేను ఇప్పుడు చూస్తున్నా కానీ నాకు అర్థమవుతుంది కదా. అరే పనికాడ ఇల్లు కట్టి అంటే కాపురం చేయాలంటే నీకు ఏం వినపడకపోతే ఎట్లా చేస్తుందిరా నీతోటి? పిల్లలు ఎట్లా
పదేళ్ళ నుంచి ఇదే సావన్నా చచ్చిపోతున్నా ఇడితో చెప్తా కొడుకుతో.
ఎట్లయిందమ్మా ఇది? పుట్టికతోటి వచ్చిందా లేదా ఎట్లా వచ్చింది?
లేదన్న పెళ్ళైన మూడు మూడేళ్ళ తర్వాత ఇలాగే ఇలాగే గొవ్వ కడితే కానీ పైకి ఎక్కి అక్కడి నుంచి కింద పడి పడితే నెత్తి పగిలి చెవులు దెబ్బని. అప్పటి నుంచి ఇది పెళ్లికి ముందు ఎలా జరుగుంటే అది చేసుకోబోదును పాడుకోకండి.
నేను ఫోన్ వస్తే మాట్లాడతాను, నా గంట వరకు నీ టీవీలు గీవీలకి సినిమాలు సినిమాలు చూడనన్నా, నేను బొమ్మలు గిమ్మలు చూడను, ఇంకా పాటలు వినమంటావేమన్నా నువ్వు?
అది పెట్టుకుంటే చెవులు చెవులు వినిపిస్తాయిరా నీకు, పాటలు ఉండడానికి కాదురా. అన్న అన్న తీసుకొచ్చి చేస్తే నువ్వు పెట్టుకుని
అన్న నువ్వు నువ్వు ముందు ముందు పో దీంతో దీంతో కబడ్డీ
నేను పోతే కాదురా, నాకు ఇప్పుడు నాది ఎట్లుందంటే తెలుసా, పాలిచ్చే బర్రెని వదిలేసి దున్నపోతుంది తెచ్చుకున్నట్టుంది నా పరిస్థితి.
అన్నా
అరే అరే మొత్తము సంకనాకిపోతుంది ఆడ మొత్తము ఆ పని అంతా. నీకేం చెప్తే అర్థం కావట్లేదు. సిమెంట్ పోతుంది, ఆ సీకులు ఏవైతే పోతున్నాయి, ఆ కూలర్ కరెక్ట్ పని చేయట్లేదు. నువ్వు వస్తున్నావు, చూస్తున్నావు, నువ్వు నీ పని నువ్వు చేస్తున్నావు, నువ్వు కరెక్టే చేస్తున్నావు రా రమేష్. అది కాదు నా నా బాధ, అది కాదు. నువ్వు కరెక్ట్ గానే చేస్తున్నావు, నువ్వు చెప్పేది ఏమి వినపడట్లేదు కదా సంచులు బా.
అన్న నువ్వే అన్నావు కదా అన్న, రెండు వేలు కూలి ఇస్తాను నువ్వే అన్నావు కదా, అన్నందుకే వచ్చినా కదా. మళ్ళీ ఇప్పుడు మళ్ళా పైసలు ఇవ్వాల్సి వస్తుంది చెప్పి
నేను ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తాంటున్నా, అరే నీకు రెండు వేలే ఇస్తా అంటున్నా, ఆ రెండు వేలే ఇస్తున్నా. అరే ఇరవై సంచులు సిమెంట్ పోయింది, అలా ఇరవై వేలు బొక్క దగ్గర దగ్గర పదివేలు వేస్ట్ అయిపోయింది. ఇట్లాంటివి అంతా లాస్ అయిపోతుంది.
నేను చేస్తానా నెల నీకు ఇల్లు వాస్తా చేస్తాను, ఇల్లు కట్టి నేను ఇస్తా అంటున్నా కదా.
ఇల్లు వస్తా చేస్తున్నారు. అరే నాకు పెద్ద ఇల్లు వస్తా అవుతుందిరా,
అరే చెవిటి నా కొడక, నీ పని చేస్తున్నావు కానీ నీ పని నీ చెవిడు అంతా పని చెడదొప్పుతున్నావు అని చెప్తుండ అన్న. అందుకే అన్న ఇది నేను అడిగి నేను పెట్టిస్తా కానీ నువ్వు వెళ్ళాక నేనైనా ఎలాగైనా అడిగి పెట్టి.
సన్నగా పర్ఫెక్ట్ కొంచెం ఒకసారి ఇప్పుడు నేను అది చెప్పాలి, సిమెంట్ నా పోయిందని చెప్పాలి.
అరే ఇది పెట్టుకో ఒకసారి, అన్న ఏం చెప్తున్నాడు ఈయన, ఒకసారి పెట్టుకో పెట్టుకో ఒకసారి పెట్టుకో.
ఇక్కడి ఇక్కడి ఇక్కడ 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 నాకు ఈ సోకులు సినిమా చూసి ఇవి లేవన్నా నాకు. నేను అయినా టీవీ కాడ చూడ నేను, కానీ ఫోన్లు వస్తే ఫోన్లు మాట్లాడతా
అరే
ఇట్లా అన్నా
అంతే.
ఫోన్ మాట్లాడతావా?
ఫో అంతే, నేను సినిమాలు చూడలేను.
నిన్న ఫోన్ చేస్తే ఏమంటారా, ఎవరు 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 అంటే, అరే నేను రా అశోక్ అన్నని, నేను నేను అశోక్ అన్నని, ఈ సిమెంట్ గడ్డ కట్టిపోయిందిరా మొత్తం నీళ్ళ లేచినావు అంటే ఏమంటే వాడా ఆడు కూలోడు రాలేదా అంటే, ఒరే నీకు ఏందిరా ఏం చెప్పాలిరా చెవుల్లో, నువ్వు ఫోన్ ఎవరితో మాట్లాడతావురా ఇప్పుడు వాడు చెప్పిందని నువ్వు ఆన్సర్ ఇస్తావా?
నాకు నువ్వు ఎన్నైనా చెప్పన్నా, నాకు ఈ పాటలు మిషన్ అయితే నాకు వద్దన్న.
అరే కర్మరా.
పాటలు విన్నది కాదురా నాయనా.
అరే చెప్పితే వినవారా అసలు?
నీకేమైంది?
అరే ఆడి ఆడి కడుతుంది
అరే చెవిటి నా కొడక, నీ పడుతున్నా
నువ్వేం
కాదురా కడుతుంది.
కదరా, నాతో పాటు ఇప్పుడు అన్న కూడా సాగుతున్నాడు కదా నీతో, నీ వల్ల. చెవిటి నా కొడక, చెప్పేది అర్థం చేసుకో, వినిపించుకో, మాట అయినవు వినపడి
అని
అరే
సావదు.
నిన్ను తీసుకొని గంపలతో మాలు మోపిస్తా చక్కగా అవుతావు బిడ్డను.
ఎలాగోలా సావురా అన్న, ఇడితో నా వల్ల కాదు.
ఇంట్లో ఇంట్లో ఉండి వంట ఇంట్లో ఉండి వంట చేయంటే ఈపులు పెయ్యి బాగా బలిసి ఈ మైకులు ఇచ్చుడు, పాటలు పాడు, డాన్స్ చేయి, ఆ ఇసుక కిందికి వెళ్ళి మీద ఇసుక మోపిస్తే చక్కగా అవుతావే.
ఇగో అన్న, ఇది ఇడితో పని.
ఆ బొక్కలు మొత్తం సన్నగా అయితే అప్పుడు చక్కగా అవుతావు బిడ్డ. నువ్వు ఇంట్లో కూర్చోబెట్టి ఇంట్లో కూర్చోబెట్టి సాగుతున్నా కదా, ఇట్లా చేస్తావు నువ్వు.
ఇదన్న మనవాడు చెప్తే
అరే నువ్వు కూర్చో కూర్చో.
మనవాడు చెప్తే ఈడోటి చెప్తాడు, ఈడితో నా వల్ల కాదన్న.
మా నా మూడు విన్నాడని చెప్పడానికి అయితే లేదా నీకు టీవీ అయినా చూస్తుంటే
అరే పాడుకోగా, అది పాటలు మిషన్ కదరా, చెవిటి మిషన్ చెవిటి నా కొడక.
కర్మ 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 వీళ్ళు ఎంత చెప్పినా వీళ్ళు మీకు అర్థమైతే లేదా నేను చెప్పేది?
నువ్వు పోరా, నేను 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 చెప్తున్నా కదా, ఇది ఎట్లయిందంటే నువ్వు పన్నోడువేరా కాదనట్లేదు, కానీ పాలిచ్చే బర్రెని వదిలేసి నేను దున్నపోతుని తెచ్చుకున్నట్టుంది నా పరిస్థితి.
ఛీ, కర్మ ఛీ.
నువ్వు పో అన్నా, నేను చూస్తా ఏడుపు సంగతి. నిన్ను అసలు చంపేస్తున్నావు నిన్ను. ఎందుకు ఇలా చేస్తున్నావు? చెప్పిన మాట నువ్వా? చెవిటి మిషన్ పెట్టుకుంటే చెవులతో వినిపిస్తా అంటే.
నాకు వద్దే, ఇది వినుకుంటే పాట రాకుండా డాన్స్ అనమాట. వద్దా డాన్స్ ఆడదాం ఇట్లా.
అరే చెవిటి నా కొడుకు, నీకు చెప్తే అర్థం కాదురా. అది పాటలు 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 ఉండాలి కదరా, చెవిటి మిషన్ అని చెప్తుంటే
ఇది పెట్టుకో, నా మీదే చేయలేపుతావా నువ్వు? పాటలు వినకుండా పెళ్ళం కొట్టే పో, ఏంటనే చూసినావే నువ్వు?
నువ్వు. అరే నీకు చెవిటినా కొడుకు, నీకు ఎన్ని చెప్పినా అర్థం కదరా బోడుకో. నిన్ను చంపి ముందు సావు సావు నీ సావు నువ్వు సావు.